ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవతాయ నమః. Vidhata Tv ప్రేక్షకులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ భైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం సెప్టెంబర్ 17 మంగళవారం నాడు భాద్రపద పౌర్ణమి. ఆ రోజు ప్రదోష వేళలో ఎప్పటిలాగే రాజశ్యామల సహిత కాళభైరవ మహాకాళభైరవ హోమం జరుగుతుంది. ఈ హోమం అంటే భాద్రపద పౌర్ణమికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శివశక్తులతో పాటు మనం రాజశ్యామల సహిత మహాకాళభైరవ హోమాన్ని జరుపుకుంటాం. ఎందుకంటే విష్ణుమూర్తి కూడా దూర్వాస మహాముని శాప విముక్తి కోసం శివుణ్ణి ప్రార్థించాడు. ప్రార్థించి శాప విముక్తి పొందాడు అని చెప్పేసి తనకు తిరిగి ఐశ్వర్యాన్ని ఇవన్నీ తీసుకున్నాడు. అలాగే అందరూ కూడా ఆ రోజు మీరు వ్యక్తిగతంగా కూడా పార్వతీ పరమేశ్వరుని ఆరాధించటం, ఉపాసన చేయటం కూడా చాలా మంచిది ఆ రోజు. అలాగే మన హోమంలో పాల్గొనటం వలన ఎవరికైనా ముఖ్యంగా రిలేషన్షిప్లో ఇబ్బందులున్నా, లేదంటే ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, గ్రహ దోషాలున్నా సరే తప్పకుండా అవి రిమూవ్ కాగలుగుతాయి. ఒక మార్గాన్ని మీకు ఆ భగవంతుడు మీకు ఇస్తాడు తప్పకుండా. పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం మనకి పూర్తిగా ఫలితాన్ని ఇవ్వాలి అంటే మనం చేయగలిగేది అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమం మన పీఠంలో ఉన్నటువంటి పిల్లలకి, మన హోమ్ పిల్లలందరికీ కూడా ఈ అన్నదాన కార్యక్రమం చేయటం జరుగుతుంది. మీరు ఇచ్చినటువంటి ఈ రుసుముతో మీరు పరోక్షంగా పాల్గొనాలి అనుకునేవారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి. మన పీఠంలో అనేక మంది పాల్గొంటూ మంచి ఫలితాలు పొందుతున్నారు. వారందరికీ కూడా ఆ భైరవుని అనుగ్రహం, అలాగే ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం కూడా ఉంది. అందరూ బాగున్నారు, మీరు కూడా బాగుండాలని అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. అలాగే మరొక ముఖ్య విషయం ఏమిటంటే సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం అని చెప్తున్నారు.
ఈ చంద్రగ్రహణం అనేది భారతదేశంలో ఎక్కడా కనిపించదు. అందువలన ఎటువంటి నియమాలు మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు దాని గురించి ఎవరైనా ఏదైనా చెప్తే ఆందోళన పడద్దు. హ్యాపీగా మనం యథావిధిగా ఎలా ఉంటామో అలాగే ఉండండి, అంతే తప్ప ఆ రోజు మీరు ఏదో అయిపోతుందేమో అన్నటువంటి ఆందోళన అయితే వద్దు. మరి మన వీడియోలు ముఖ్యంగా మీరు పూర్తిగా చూడాలి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీరు చెప్తున్నారు మాకు రెమెడీస్ ఏమిటి అని. ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, చివరిలో మీకు ఏ గ్రహం అయితే బాగోలేదో దానికి సంబంధించినటువంటి రెమెడీ ఒక మంత్రం ద్వారా చెప్పటం జరుగుతుంది. అది పూర్తిగా చూసిన వారు ఆ మంత్రం పఠనం చేసుకొని ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నారు, చక్కగా ఉన్నారు. మీరు కూడా చివరి వరకు చూడండి, అంతే తప్ప మధ్యలో ఏదో చూసేసి ఏదో దీనిలాగా మనం వెళ్ళిపోతే కాదు. మనం చూసి ఫలితాలు పొందటానికి ముఖ్యంగా మనశ్శాంతి కూడా మనకు చాలా అవసరం. ప్రశాంతతను కూడా పొందటానికి మంత్రాలు ఎంతో ఉపయోగపడతాయి. తప్పకుండా వీడియో చివరి వరకు చూసి ఆ మంత్రాలను మీరు పఠించి సుఖ సంతోషాలతో ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Dhanassu rasi సెప్టెంబర్ 16 నుంచి 30 వరకు ఈ Dhanassu rasi వారికి ఎలా ఉంటుందో పరిశీలిద్దాం. మీరు ఒక చక్కనైనటువంటి ఆలోచన విధానంతో విజయాలు సాధించడం జరుగుతుంది. చాలా అంటే మీ మైండ్ అయితే ఎక్కడ ఏది అవసరమో దాని పట్ల పెర్ఫెక్ట్గా థింక్ చేయగలుగుతారు. అలాగే మీకు దైవబలం కూడా తోడవుతుంది. ఎంత మీరు దైవాన్ని ఆరాధిస్తారో అది మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ ఇస్తుంది. అలాగే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు కొంతమంది తొందరగా అంటే ఆ సమస్యలో కూరుకుపోవటం వలన మనకి ఒక సొల్యూషన్ అనేది తొందరగా తట్టదు. కానీ ఇక్కడ మీకు అలా కాదు. ఇమీడియట్గా సమస్యలో ఉన్నప్పటికి కూడా అంటే ఇమీడియట్గా ఒక పరిష్కారాన్ని కనుగొనటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారు, పక్కోడు ప్రాబ్లంలో ఉన్నప్పుడు వీడు ఆలోచించగలుగుతాడు, వీడి ప్రాబ్లంలో ఉంటే ఆలోచించలేడు. మీరు అలా కాదు, మీరు ప్రాబ్లంలో ఉంటారు, మీరే ఆలోచిస్తారు, మీరే దాన్ని పరిష్కారం చేసుకోగలుగుతారు. అలాగే జీవిత భాగస్వామి ఇటు భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే తప్పకుండా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కోఆపరేషన్ అయితే మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. వారి వలన కూడా కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూని కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ని సాల్వ్ చేసుకోగలుగుతారు. అలాగే ఆభరణాలు కొనుగోలు చేసుకునేవారు, అంటే ఎవరైతే చేయాలి అనుకుంటారో వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఆ షాపు వాళ్ళు చీట్ జరగటం ఇలాంటివి జరుగుతూ ఉంటే జాగ్రత్త. స్త్రీల విషయంలో మాత్రం తొందరపాటు పనికిరాదు. ఎందుకంటే మగవారు ముఖ్యంగా ఈ రాశి వారు చాలా కేర్ఫుల్గా మహిళల విషయాల్లో ఉండాలి. తొందరపడి ఏదో చేద్దాం అనుకుంటే మరేదో అయిపోతుంది, కొద్దిగా జాగ్రత్త. ఇక గృహ నిర్మాణ వ్యవహారాలు బాగానే ఉంటాయి, తొందరగానే సాగిపోతూ ఉంటాయి. అలాగే మీ ఆలోచన ఏదైతే ఉందో అది ఏదో ఒక విధంగా ఇతరులపై రుద్దాలని ప్రయత్నం చేయటం, దానివలన మీకు ఏమాత్రం మంచి జరగదు. కొంతమంది తను ఏదైనా పని చేసినా సరే అది నా కోసం కాదు ఎదుటి వారి కోసం అన్నట్టు ఫీల్ అవ్వటం ఇలాంటివి ఉంటాయి. అవి తగ్గించుకుంటే మీకే చాలా మంచిది. ఒక్కొక్కసారి అవన్నీ బయటకు వచ్చాయంటే ఇబ్బంది పడతారు. అలాగే రుణాల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. రుణ సమస్యలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల రుణాలు తీసుకోవటం కానీ పుచ్చుకోవటం కానీ కొద్దిగా చూడండి, ఇవ్వటం కానీ విషయాల్లో. ఆర్థికంగా మాత్రం కొన్ని విడిదుడుకులు అయితే తప్పవు. అలాగే దూర ప్రయాణాలకు ఎక్కువగా ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. విదేశాలు వెళ్ళాలి అనుకునేవారు మాత్రం కాస్త గట్టి ప్రయత్నాలే చేయాలి. నిరుద్యోగులకు అవకాశాలు వస్తాయి. కాకపోతే మీ ఆలోచనకు తగ్గ ఉద్యోగాలు రాకపోవటం వలన కాస్త వాటిని క్విట్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే మీరు అలా కాకుండా జాయిన్ కావడానికి ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులకైతే సాధారణంగా ఉంది. ఎవరైనా మిమ్మల్ని ఏదో బ్యాడ్ పబ్లిసిటీ చేయాలనుకుంటే వారే బ్యాడ్ అవుతారు, మీకేం భయం లేదు. అలాంటి వారితో దూరంగా ఉంటే సరిపోతుంది. అలాగే మీ ప్రత్యర్థుల కంటే మీరే కాస్త ఒక అప్పర్ హ్యాండ్లో అయితే ఉంటారు. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది. పనులు సమయానికి పూర్తి చేసుకుంటారు. అధికారుల మెప్పు కూడా పొందటానికి ప్రయత్నాలు జరుగుతాయి. వ్యాపారస్తులకైతే వ్యాపారాలన్నీ సాదాసీదాగా సాగిపోతూ ఉంటాయి. పెట్టుబడి తప్ప లాభాలు వచ్చే పరిస్థితులు చాలా తక్కువగా ఉంటాయి. ఎవరికి అరువులు ఇవ్వటం వలన మీరు తిరిగి వసూలు చేసుకోలేని పరిస్థితులు ఉంటాయి. ఇంకా నష్టాలు చూడాల్సి వస్తుంది. అందువలన అరువు లేదు అని చెప్పండి, నిర్మోహమాటంగా వ్యాపారం చేయండి. ఇక భాగస్వామ్య వ్యాపారాలు అయితే కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటానికి సిద్ధంగా ఉంటారు. అయితే ఇలాంటప్పుడు మాత్రం కాస్త ఆ ఒప్పంద పత్రాల మీద సంతకాలు చేసేటప్పుడు 1కి 4 సార్లు చదువుకొని మీ కండిషన్స్ అన్నీ కరెక్ట్గా చూసుకుని సంతకాలు పెట్టండి. షేర్ మార్కెట్లో అయితే కాస్త కూస్త లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కళారంగం, సినిమా లేకపోతే టీవీ, ఇతర కళాకారులందరికీ కూడా చిన్నపాటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు చదువులో ఏకాగ్రత లోపించటం, అలాగే ముఖ్యంగా కొంతమంది ఫ్రెండ్స్ మిమ్మల్ని ఆకర్షించటం, దానివలన మీరు చదువుకి టైం కేటాయించకపోవటం ఇబ్బందిగా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త కేర్ అయితే తీసుకోవాలి. స్కిన్ ఎలర్జీస్ అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమికులకైతే ఇది బాగుంది. మీ పెద్దలకు కూడా చెప్పొచ్చు. మీ ప్రేమ ప్రయాణం పెళ్ళి అనే తీరానికి చేర్చుకోవచ్చు. మరి ధనుస్సు రాశి వారికి అనుకూలమైనటువంటి తేదీలు 16, 23, 25 బాగున్నాయి. 19, 21, 27, 30 తేదీలు మాత్రం ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు 1కి 2 సార్లు ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి. మరి ధనుస్సు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజుడు, గురుడు ఈ ఇద్దరికి, ఈ రెండు గ్రహాలకి మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. కుజుడికి ఓం హుం శ్రీం మంగళాయ నమః, ఓం హుం శ్రీం మంగళాయ నమః. గురుడికి ఓం గురుదేవాయ విద్మహే దివ్యదేహాయ ధీమహి తన్నో జీవ ప్రచోదయాత్. ఈ మంత్రాలు రెండు ఒక్కొక్కటి 18 సార్లు చదవండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరేం భయపడక్కర్లేదు. అలాగే వీలైతే శివాలయానికి శనివారం నాడు వెళ్ళండి, మంచి జరుగుతుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా 18 సార్లు పఠించండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.